10వ తరగతి భౌగోళిక శాస్త్ర పాఠం వన్యజీవులు అడవులు అనే పాఠంలో ప్రకృతి పవిత్ర వనాలు విభిన్న అరుదైన జాతుల సంపద అనే పాఠం ఉన్నది. ఈ పాఠ్యాంశంలో పాఠ్యపుస్తకంలో అడవుల సంరక్షణ కోసము, కొన్ని వన్యజీవుల సంరక్షణ కోసము, ఉదాహరణకు రాజస్థాన్లో కృష్ణ జింకల సంరక్షణ కోసము బిష్నోయ్ తెగవారు చేసే కృషిని గురించి ప్రస్తావన ఉన్నది. ఈ విధంగా అనేక అంశాలు పాఠ్యపుస్తకంలో ప్రస్తావించున్నారు. ఇదే అంశానికి సంబంధించి మన ప్రాంతంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కొందరు ప్రకృతి ప్రేమికులు అడవుల కోసం, వన్యజీవుల సంరక్షణ కోసం చేసే కృషి మనకు స్ఫూర్తిని కలిగిస్తుంది. ఇటువంటి ఒక అరుదైన, విశిష్టమైన, ఆదర్శనీయమైన వ్యక్తిని గురించి మనం తెలుసుకోవడం, వీరి గురించి మన చిన్నారులకు, విద్యార్థులకు తెలియజేయడము ఎంతో అవసరం. వీరే ప్రముఖ ప్రకృతి ప్రేమికుడు, తనదైన కృషితో ఒక అడవిని సృష్టించిన Dusarla Satyanarayana. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో నల్గొండ జిల్లాలో సూర్యాపేట వద్ద వీరు వారసత్వంగా లభించిన 70 ఎకరాలను వన్యజీవుల కోసం, అడవి వన్యజీవుల కోసం, పక్షుల కోసం, జీవుల కోసం ఆశ్రయం కల్పించేందుకు ఒక అడవిని సృష్టించి ఆ అడవిని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. వీరి గురించి వార్తా ఛానళ్లలో, పత్రికల్లో అనేక స్ఫూర్తిదాయకమైన కథనాలు వచ్చి ఉన్నాయి. ఈ వీడియోలో మనం స్వయంగా అడవి గురించి, పక్షుల సంరక్షణ గురించి, జీవుల సంరక్షణ గురించి వారు చెప్పే మాటలు, స్ఫూర్తిదాయకమైన వారి సందేశాన్ని మనం ప్రత్యక్షంగా విని తెలుసుకుందాం. ఈ సందేశాలు, వారి అనుభవాలు మనందరికీ ఒక చక్కటి పాఠంలాగా ఉపయోగపడుతుంది. అంటే జీవులను కాపాడుకోవడానికి, వన్యజీవులను, అడవులను, ప్రకృతి సంపదను కాపాడుకోవడానికి ఎటువంటి కార్యాచరణ ఉండాలో, అందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో వీరి మాటలు మనకు ఒక ఆలోచన, ఒక స్ఫూర్తిని కలిగిస్తాయి.
పండ్లు, కాయలు ఏమైనా సరే అవి అడవి జంతువులకు, తర్వాత పక్షులకు, అడవి జీవరాశులకు మాత్రమే. ఏ పంట పండినా తినేది లేదు, అమ్మేది లేదు, మనుషుల్ని తిననిచ్చేది లేదు. అవి ఈ వైల్డ్ లైఫ్ కొరకు అంకితం, అడవికి అంకితం అంతే. ఇప్పుడు చెట్లు దగ్గర దగ్గర నాకు 150 బస్తాలు దాటి చింతపండు పండుతాడు. ఆ 150 బస్తాలు ఈ చిగురు దగ్గర నుంచి, చింత చిగురు దగ్గర నుంచి తింటూనే ఉంటాయి కోతులు.
ఆ వానగాయలు అంటారు, లేతాయి వానగాయలు పక్షులు వచ్చి తింటాయి, చిలుకలు వచ్చి తింటాయి. ఇప్పుడు మీరు చూసారు ఇవాళ 1000 పైన వచ్చినాయి కోతులు. వాటి ఇష్టమే ఇష్టం అవి ఓనర్లు, నేను వాటికి జీతగాన్ని. ఇది చింతకాయ ఒక్క పిడికెడు కూడా మేము తినాం, తెంపం. ఈ 150 బస్తాల చింతకాయ కింద పడేస్తే కిందికి వచ్చి తింటాయి, పైన కూర్చొని తింటాయి, ఆఖరి దాకా తింటాయి. అవి అక్కడక్కడ ఏది చింత గింజల్ని వదిలేస్తాయి, అవి మళ్ళీ గింజలు మొలుస్తాయి. ఇక సీతాఫలం కాయలు ఉన్నాయి. ఈ మధ్యన దొంగలు ఉన్నారు, చుట్టుపక్కల దొంగలు. వాళ్ళు కాకపోతే మాత్రం ఉడతలు తినేది, ఎలకలు తినేది, చిలుకలు తినేది, పక్షులు తినేది, జీవరాశులు అన్నీ తినేది, కోతులు కూడా తినేది. అది కాకుండా ఈ మధ్యన ఇవి వచ్చినాయి, వేల కొద్ది ఫాల్సా ఫ్రూట్ జాన పండ్లు ఉన్నాయి. అది 3 నెలలు ఉంటాయి ఎండాకాలం. అప్పుడైతే ఎండాకాలం ఏమి దొరకవు ఈ జీవరాశులకు. కింద పడ్డ అయ్యే తింటాయి, కొమ్మల మీద అయ్యే తింటాయి, రకరకాల పక్షులు అయ్యే తింటాయి. వాటి మీద వాటికి జీవనాధారం 3 నెలలు ఉంటాయి. ఇట్లా ఒక పండు తర్వాత ఒక పండు వస్తుంది ఇయర్ లాంగ్. ఒకటి అవి తినుకుంటూ ఉంటాయి. నీళ్ళు అయితే పక్కనే దొరుకుతాయి, ఫ్రెష్ వాటర్ ఉంటుంది, అవి దొరుకుతాయి. అనేక చెట్లు పడిపోయినాయి, పడిపోయినాయి అట్నే ఉంచినాం. భూమిలో కలవాల్సిందే, పురుగు పూసి తిని, చెదలు గిట్ట తిని, కానీ భూమిలో కలిసిపోవాలి, మట్టిలో కలిసిపోవాలి. కానీ బయటికి అమ్మే ఆలోచన ఇంతవరకు రాలే. ఇక్కడ చిన్నప్పటి పెంచిన వాటితో పాటు బయట నుంచి కూడా తీసుకొచ్చిన, నేను నిజామాబాద్లో చదువుకున్నా, అక్కడి నుంచి కూడా గింజలు తీసుకొచ్చేది, చల్లుకుంటూ వచ్చేది. అవి పెరిగినాయి, ఇవి పెరిగినాయి. వందల రకాలు ఉన్నాయండి, ఒకటి రెండు కాదు. ఇంకా జంతువులు ఇంట్లో రకరకాల పక్షులు ఉన్నాయి, వందల కొద్ది రకాలు ఉన్నాయి, వేల పక్షులు ఉన్నాయి, జంతువులు కూడా రకరకాలు ఉన్నాయి. బయటికి చెప్తే వాటిని బతకనియ్యరు, అందుకని బయటికి ఏమని చెప్పాను నేను.
సాధారణంగా వ్యవసాయం చేసేవాళ్ళు ఎక్కువ పంట పండించాలని కోరుకుంటారు. పండిన పంటను కోసి ఎక్కువ ధరకు విక్రయించి లాభాలు పొందాలని కోరుకుంటారు. కానీ Dusarla Satyanarayana తన ప్రస్థానాన్ని ఏ విధంగా ప్రారంభించాడు అనే విషయాన్ని ఆయన మాటల్లోనే స్వయంగా చెబుతారు. వారు కొన్ని సంవత్సరాల క్రితం వేసిన పంటను నూర్చే సందర్భంలో, పంట కోసే సందర్భంలో ఆ పంట పొలంలోనికి వేలాది పక్షులు వచ్చి పంట గింజల్ని తినడం మొదలుపెట్టాయి. దాన్ని చూసిన తర్వాత వారికి ఆ పంట కోయడం అనేది, ఆ పంట కోయడాన్ని ఆపివేసి ఆ పండిన ధాన్యాన్ని, పండిన పంటను పూర్తిగా పక్షుల కోసం వదిలిపెట్టాడు. ఆ విధంగా ఒక అడవిని సృష్టించాలి, పక్షులకు జంతువులకు ఆశ్రయం ఇవ్వాలి అనే ఒక మహత్తర కార్యాన్ని ప్రారంభించేందుకు ఆ సంఘటన కారణమైనది. ఇది మనకు ఒక గొప్ప సందేశాన్ని, పాఠాన్ని అందిస్తుంది. ఈ క్రమంలో వారు ఒక 70 ఎకరాలలో తాను తన స్నేహితుల యొక్క సహకారంతో ఒక అడవిని సృష్టించారు.
ఇటు పైకెక్కి చూసిన వేల కొద్ది పక్షులు వస్తున్నాయి, వాళ్తున్నాయి, పోతున్నాయి.
అబ్బా అనుకున్నా, అవి మూలకు పడేసిన వాళ్ళందరికీ చెప్పిన జీతగాళ్ళకు, ఏ ఏం కొట్టకురిగా, పక్షులకు వదిలేసినాం. చుట్టాలు చుట్టాలన్నింటినీ పిలిపించుకున్నాయి చుట్టూ 20 కిలోమీటర్ల దూరం నుంచి. సద్దలు తిన్నాయి, జొన్నలు తిన్నాయి, పిట్టలు గూళ్ళు పెట్టుకున్నాయి, గుడ్లు పెట్టుకున్నాయి, పొదిగినాయి, పిల్లల్ని చేసుకొని వెళ్ళినాయి, కొసతాక తిన్నాయి. ఆ 20 ఎకరాలు అట్నే వదిలేసా. కాబట్టి అవి తింటే చూసి సంతోషపడేటోని కానీ అందులో నాకు ఇంత దొరకలేదని సంతోషపడటం కానీ ఆలోచన కానీ లోపించింది. ఇది చిన్నప్పటి నుంచి. పండ్లు కాయలు ఏమైనా సరే అవి అడవి జంతువులకు, తర్వాత పక్షులకు, అడవి జీవరాశులకు మాత్రమే. ఏ పంట పండినా తినేది లేదు, అమ్మేది లేదు, మనుషుల్ని తిననిచ్చేది లేదు. అవి ఈ వైల్డ్ లైఫ్ కొరకు అంకితం.
ప్రకృతి ఆరాధన ఒక పురాతనమైన విశ్వాసం, అది సహజమైనది. గిరిజనులు చెట్లను, పుట్లను, వన్యజీవులను, కొండలను, గుట్టలను, కోనల్ని, చెరువులను, నదులను దేవతలుగా భావిస్తారు. వాటిని పవిత్రంగా భావిస్తారు, వాటిని పూజిస్తారు. సాధారణంగా అడవులపై ఆధారపడే జీవించే గిరిజనులు అడవుల నిర్మూలనకు అనుసరించే విధానాలు లేవి వాటి పాటించరు. అడవుల నుండి, చెట్ల నుండి, జంతువుల నుండి వారి జీవనోపాధికి అవసరమైన మేరకే వారు వివిధ ఉత్పత్తులను సేకరిస్తారు. వారి జీవనము ప్రకృతిలో మమేకమై ఉంటుంది. నిజానికి వారి జీవన విధానాలు పరిశీలించడం, వారు అనుసరించే విధానాలను అన్ని ప్రాంతాల్లో ఆచరణలోకి తేవడం అనేది అడవుల సంరక్షణకు, వన్యజీవుల సంరక్షణకు అత్యంత కీలకమైనది. మామూలుగా మనం లాభదాయకత రీత్యా ప్రస్తుతం మనం అనుసరిస్తున్న ఆధునికమైన విధానాలు, అభివృద్ధి విధానాలను వాటితో పోలిస్తే, మనం అనుసరిస్తున్న ఆర్థిక ప్రమాణాలతో పోలిస్తే వారి జీవన పరిస్థితులు, వారికున్న వసతులు ఒక రకంగా పేదరిక స్థాయిని సూచిస్తాయి. కానీ కొన్ని మానవీయమైన, ప్రకృతి సహజమైన ఉత్తమ జీవన విధానాలతో పోలిస్తే, మిగిలిన పట్టణ ప్రాంతాల్లో అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలతో పోలిస్తే వారికి నాణ్యమైన సహజ వనరులు లభిస్తాయి. ఈ విధంగా అభివృద్ధి పట్ల మన ధోరణి కూడా, అభివృద్ధి పట్ల ఉన్న ధోరణిని సమీక్షించడానికి, మన ఆలోచన దృక్పథం మారడానికి ఇలాంటివి మనకు సహాయపడతాయి. ఎందుకంటే సహజమైన ప్రకృతి విధానాలు, సహజమైన ఉత్పత్తి విధానాలు మన పరిసరాలకు, జీవ వైవిధ్యానికి, అడవులకు నష్టం కలిగించిన విధానాలు అనేవి అభివృద్ధిలో ఒక కీలకమైన అంశంగా ఉండాలన్న విషయము మనం వీటిని చూస్తే అర్థమవుతుంది. సాధారణంగా మన భారతీయ సంప్రదాయంలో అనేక వృక్ష జాతులను మనం దేవతలుగా భావిస్తాం. మర్రి చెట్టును, రాగి చెట్టును, జమ్మి చెట్టును, ఇలా అనేక వృక్ష జాతుల్ని మనం దేవతలుగా భావించి పూజిస్తాం. ఈ సందర్భంగా మనం మన రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన వృక్షరాజ్యాన్ని గురించి ప్రస్తావించుకోవాలి. అనంతపురం జిల్లాలో గూటిబయలు అనే ప్రాంతంలో ఒక పెద్ద మహా మర్రి వృక్షం ఉన్నది. దానినే తిమ్మమ్మ మర్రిమాను అంటారు. కొన్ని ఎకరాల మేరకు అది విస్తరించి అనేక జీవజాతులకు, వృక్ష పక్షులకు ఆవాసంగా ఉన్నది. ఇది ఆ తిమ్మమ్మ మర్రిమానును ఆ ప్రాంత ప్రజలు ఒక దేవతా వృక్షంగా పూజిస్తారు. ఇంకా అదేవిధంగా చెన్నై మహానగరంలో అడయార్లో ఒక పెద్ద మర్రి వృక్షం ఉన్నది. దాన్ని కూడా అదేవిధంగా కలకత్తా మహానగరంలో కూడా ఒక పెద్ద మర్రి చెట్టుని ప్రముఖంగా చెప్పుకుంటారు. ఈ విధంగా మన ప్రాంతాల్లో కూడా చెట్లకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. సాధారణంగా రైతులు వ్యవసాయం ఆరంభించే ముందు కొన్ని ఉత్సవాల సందర్భంలో చెట్లను పూజించడం, పూజా కార్యక్రమాలు నిర్వహించడం, చెట్లను పవిత్రంగా భావించడం అనేది చేస్తూ ఉంటారు. ఒకవేళ అడవులలో ఉత్పత్తులను వినియోగించవలసి వచ్చినా అది అడవుల నిర్మూలనకు దారితీసే విధంగా ఉండదు. ఈ విధంగా మనకు అడవుల సంరక్షణ అనేది చాలా సున్నితమైన భావోద్వేగాలతో కూడుకున్న అంశం. అది భావితరాలకు అద్భుతమైన జీవ వైవిధ్యాన్ని, ప్రకృతి సంపదను అందించే ఒక మహత్తరమైన కార్యక్రమం. కాబట్టి ఈ Dusarla Satyanarayana గారి మాటల్లో అడవుల సంరక్షణకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అందుకు ఆచరణీయమైన పద్ధతులు ఏమిటి అనే విషయాలు ఆయన తన సొంత అనుభవాలతో చెప్తారు. ఆయా ప్రాంతాల్లో సహజమైన శీతోష్ణ స్థితిగతులు, నేలల తీరు, మానవ జోక్యం లేకుంటే కొద్ది ప్రాంతంలోనే సహజమైన వృక్షాలు ఎదిగి పెరిగి దట్టమైన అడవులు తయారవుతాయి. చెట్లను అకారణంగా నరికివేయకుండా ఉండడం, చెట్లను పెంచడం అనేది ఒక లాభదాయకమైన పనిగా భావించకపోవడం, వీలైనంత వరకు పెద్ద పెద్ద వృక్షాలను తొలగించే ప్రయత్నం చేయకపోవడం, ఇటువంటి చర్యలు అడవులు సహజంగా పెరిగేందుకు ఒక పెద్ద మహావృక్షము అనేక పక్షులకు, జీవులకు ఆశ్రయం కల్పిస్తుంది. ఇది గమనించుకుని తదనుగుణంగా మనం ఆ విధంగా మనం పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, చెరువు గట్ల మీద, పొలాల గట్ల మీద మనం విస్తృతంగా చెట్లను పెంచవచ్చు. సహజంగానే నేలకు చెట్లను పెరిగేందుకు అనుకూలమైన పరిస్థితులు, ఉత్పాదక శక్తి ఉంటుంది. ఆయా ప్రాంతాల్లో ఆ ప్రాంతానికి సంబంధించిన నేల తీరు, భౌగోళిక పరిస్థితులను బట్టి చెట్లు సహజంగానే పెరుగుతాయి. వీటిల్ని మనం సహజ ఉద్భిజ సంపద అంటాం.
ఈ వీడియో రూపకల్పనలో వివిధ వార్తా కథనాలను, ముఖ్యంగా ప్రకృతి ప్రేమికుడు శ్రీ Dusarla Satyanarayana గారి అనుభవాలను ఉపయోగించుకోవడం జరిగింది. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.